రామ్థాగా నామాంతరం గావింపబడిన మహిమాన్వితమైన ఈ దివ్య గ్రంథంలో ఎంత అద్భుతమైన సుజ్ఞానం పొసిగి ఉన్నదో మనం ఇప్పటికే తెలుసుకున్నాం. పరిచయమే పరవశం అన్న చందంగా ఈ గ్రంథ జ్ఞాన సౌరభాలని మనం ఇప్పటికే ఆఘ్రాణించనారంభించాం. ఇప్పటికే విద్వత్ రామ్గా పిలువబడుతున్న ఈ జ్ఞానోపాసనలో 3 సంచికలు మీకు అందివ్వటం జరిగింది. విద్వత్ రామ్గా పిలువబడుతున్న ఈ జ్ఞానోపాసన యొక్క 4వ సంచికకి స్వాగతం, శుభస్వాగతం, దివ్య స్వాగతం. మొదటి 3 ప్రకరణాలు అంటే ఈ గ్రంథంలో మొదటి 3 ప్రకరణాల్లో గురువు యొక్క పరిచయం, వారు ఎంచుకున్న ఛానలింగ్ యొక్క పరిచయం, Ramtha మానవుడిగా జీవించినప్పుడు వారు మానవుడిగా జీవించిన యొక్క జీవితం యొక్క నేపథ్యం, ఆ జన్మలో వారు పడిన ఇబ్బందులు, అవరోధాలు, వాటన్నిటినీ అధిగమించి వారు ఆధ్యాత్మికతలో శిఖరానికి ఉద్ధరించుకోవటం, వారు ఏ సుజ్ఞానాన్ని సముపార్జించుకుని ఆధ్యాత్మికతలో శిఖరానికి ఉద్ధరించుకున్నారో ఆ సుజ్ఞానాన్ని మనందరికీ ఈ గ్రంథంలో ఉపదేశించడం, ఇవన్నీ కూడా మొదటి 3 ప్రకరణాల్లో గ్రంథస్థమై ఉన్నాయి. ఇక నిక్కమైన ఉపదేశామృతం ఈ గాడ్ is అన్న ప్రకరణతో మొదలైంది. మొదటి 3 ప్రకరణాలు గురువైన Ramtha మానవుడిగా జీవిస్తున్నప్పుడు ఆయన ఎదుర్కొన్న ఇబ్బందులు, ఆయన ఎదుర్కొన్న అవరోధాలు, వాటన్నిటి మీద ఆయన ఏ రీతిగా తిరగబడ్డారు, తిరగబడి ఏ రీతిగా దౌర్జన్యం మీద దౌర్జన్యం చేసి ఒక చక్రవర్తిగా భూతలంలోని 30% భాగాన్ని తన హస్తగతం చేసుకుని ఒక చక్రవర్తిగా జీవించిన నేపథ్యం, తర్వాత ఓ శుభముహూర్తాన్న ఆయన దృష్టి పరిమళాత్మకమైన ప్రజ్ఞా సుగంధాల వైపు మళ్ళటం, జ్ఞాన పరిమళాలని ఆయన ఆఘ్రాణించటం, అలా ఆ శ్రీరాముడిగా అవతరించడం, వికసించడం, పరిణమించడం. అంతటి అద్భుతమైన తండ్రి, ఆ జ్ఞాని, ఆ సర్వజ్ఞుడు సరైన జ్ఞానాన్ని తెలుసుకుని అసలైన బ్రహ్మానంద పారవస్యాన్ని చవిచూసి సశరీరంగా ఈ భూతల నుంచి నిష్క్రమించి తానే బ్రహ్మానంద పారవస్యాన్ని చవిచూశారో సర్వులకి ఆనందాన్ని చవి చూపించాలన్న ఓ సత్సంకల్పంతో, ఓ తీయందనాల తలంపుతో సుదీర్ఘకాలం సుదీర్ఘకాలం ఎదురుచూసి సరియైన సమయం రాగానే సరియైన జ్ఞానాన్ని సరియైన రీతిలో ఉపదేశించడానికి ఓ స్త్రీమూర్తి దేహమాధ్యమాన్ని ఎంచుకుని మనకు అందుబాటులోకి వచ్చి సువాంగ్మయ ధారని ఉపదేశించారు. వారు ఎంచుకున్న ఛానల్, వారి మానవ జీవితం, వారి పరిచయం, ఇవన్నీ కూడా మొదటి మూడు ప్రకరణాల్లో గ్రంథస్థమైనాయి. ఇక నిక్కమైన విద్య, వారు ఉపదేశిస్తున్న నిక్కమైన విద్య గాడ్ is అనే ప్రకరణంలో మొదలైంది. ఈ ప్రకరణంలో అత్యంత సారభూతమైన అంశాలని, ఈ ప్రకరణం యొక్క సారాంశాన్ని ఈ ప్రకరణం ముందుగానే మనకి అందివ్వటం జరిగింది. The synopsis of this beautiful chapter has been projected in this grander way. ఈ ప్రకరణంలోని కేంద్ర బిందువుని మనకు అనుకూలంగా ఉండేటట్లుగా ఇలా మనకు అందివ్వటం జరిగింది. ఈ ప్రకరణంలో ముఖ్యంగా ఏం ఉపదేశిస్తున్నారంటే గురువైన Ramtha, the father has never ever judged you in this or any moment you have ever lived. He has been you and the platform of life upon which you have expressed your own divine purposeful self. He has given you the uniqueness of your own ego and the freedom of will to become whatever you wish to become, to perceive the light, to perceive the life that he is, however he choose to perceive it, however you choose to perceive it. మరొకసారి చెప్తున్నా, మొదటి మూడు ప్రకరణాలు గురువు మానవుడిగా జీవించినప్పుడు నేపథ్యం, ఆ గురువు సుజ్ఞానాన్ని సముపార్జించుకుని ఆధ్యాత్మికతలో గోపుర కలశానికి ఉద్ధరించుకున్న నేపథ్యం, ఆ తర్వాత ఆయన సుదీర్ఘకాలం నిరీక్షించడం, ఒక స్త్రీమూర్తి దేహమాధ్యమాన్ని ఎంచుకుని ఆ చైతన్యం ఆ దేహమాధ్యమంలోకి ప్రవేశించి మానవుడు ఊహకు కూడా ఊహించుకోలేని అద్భుతమైన జ్ఞాన సంపదని ఓ వాంగ్మయ ధారగా ప్రవచించడం, ఇలా మొదటి మూడు ప్రకరణాలు పరిచయ వాక్యాలతో పరిసమాప్తమైనాయి. ఇక నిక్కమైన విద్య, ఆధ్యాత్మ శాస్త్రం గాడ్ is అన్న ప్రకరణంతో మొదలైంది. గాడ్ is అంటే దైవం అంటే. ఆ ప్రకరణం యొక్క శీర్షిక ఎంత మనోహరంగా ఉందో చూడండి, ఎంత అద్భుతంగా ఉందో చూడండి. గాడ్ is, దైవం అంటే. గాడ్ is అంటే దైవం అంటే. ఆ శీర్షిక చెప్పకనే చెప్తా ఉంది. ఈ శీర్షికలో అసలైన సిసలైన దైవం అంటే ఏమిటి, దైవం యొక్క తీరుతెన్నులు, విధి విధానాలు, శంకరాభరణాలు, గుణగణాలు ఏ రీతిగా ఉంటాయో ఈ ప్రకరణం చెప్పబోతుందని ఈ శీర్షిక చెప్పకనే చెప్తున్నది. నిజానికి నేటి మానవుడు అన్ని రంగాల్లో ముందున్నాడు. సాంకేతిక పరంగా, విజ్ఞాన శాస్త్ర పరంగా, సుఖ సౌకర్యాలు పరంగా ఎంతో ముందున్నాడు. నేటి ఆధునిక మానవుడు అన్ని రంగాల్లో గణనీయమైన ప్రగతిని సాధించినప్పటికీ దురదృష్టవశాత్తు దైవం అంటే ఇప్పటికీ మానవ సంతతికి సమగ్రమైన అవగాహన లేకపోవటం నిజంగా దురదృష్టకరం. అందుకే ఆ జ్ఞానరాహిత్యాన్ని తొలగిస్తూ మొట్టమొదటిగానే ప్రకరణంలో శ్రీరాముడు గాడ్ is. ఈ నిజంగా నేను చెప్తున్నా, ఈ మొత్తం ప్రకరణం మొత్తానికి గాడ్ is అన్న ఒక్క ప్రకరణం అర్థమైతే, గాడ్ is అన్న ఒక్క ప్రకరణం అర్థమైతే ఈ గ్రంథం మీ సొంతమైనట్టే. గాడ్ is అన్న ఒక్క ప్రకరణంలోని అంతరార్థం మీకు అర్థమైతే, దైవం అంటే ఇప్పటిదాకా మీరు ఏర్పరచుకున్న అపార్థాలన్నీ తొలగించుకుంటారు. దైవం అంటే అసలైన సమగ్రమైన అవగాహనలు పొందటం మొదలవుతుంది. దైవం అంటే ఏమిటో మీకు తెలిసిపోతే ఇంకా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు, ఎందుకంటే అన్నీ దైవమే కాబట్టి. అందుకనే సదస్సులారా, సాధకులారా, గాడ్ is అన్న ప్రకరణంలో పొసిగి ఉన్న సంపదని, ఆ కేంద్ర బిందువుని మనకి ముందుగానే అందించారు. ఆ synopsis of this beautiful chapter is like this. The Father has never ever judged you in this or any moment you have ever lived. మొట్టమొదటి అంశమే ఆ దైవం నిన్ను ఎప్పుడు తీర్పులు ఇవ్వలేదు, నిన్నెప్పుడు శిక్షించను లేదు. ఆ దైవం ఈ జన్మలో కానీ, ఈ జన్మలో నువ్వు చేయకూడనటువంటి పాపాలు చేసేసావని, తినకూడని తిన్నావని, చూడకూడని చూసావని, మాట్లాడకూడని మాట్లాడావని నిన్ను దండిస్తూ, నిన్ను తప్పుపడుతూ, తీర్పులు చెప్తూ నిన్నెప్పుడు శిక్షించనే శిక్షించలేదు. నిన్నెప్పుడూ శిక్షించనే శిక్షించలేదు. ఆ దైవం ఈ జన్మలో కానీ అనేక అనేక జన్మల్లో కానీ ఎప్పుడు ఎప్పుడు నిన్ను లేశ మాత్రం కూడా నువ్వు పాపాత్ముడివని, నువ్వు శాపగ్రస్తుడివని, నువ్వు తినకూడని తిన్నావని, చూడకూడని చూసావని, మాట్లాడకూడని మాట్లాడావని, వ్యవహరించకూడని రీతిలో వ్యవహరించావని నిన్ను తప్పు పట్టింది లేదు, శిక్షించింది లేదు, తీర్పులు ఇచ్చింది లేదు. అది ఈ జన్మకు మాత్రమే వర్తించదు. అనేక అనేక జన్మల్లో నువ్వు జీవించావు. ఆ దైవం, ఆ తండ్రి నిన్ను ఈ జన్మలో కానీ అనేక అనేక జన్మల్లో కానీ నువ్వు వ్యవహరించిన వ్యవహార శైలి ఎంత దయనీయంగా ఉన్నా, ఎంత దుర్మార్గంగా ఉన్నా నిన్ను పాపాత్ముడిగా భావించి నిన్ను శిక్షించింది అది అసలు ఆ దైవం యొక్క నిఘంటువులో ఉండదు. ఈ జన్మలో కానీ ఏ జన్మలో కానీ ఆ మూలాధారమైన దైవం నిన్నెప్పుడు శిక్షించలేదు, తప్పు పట్టనే పట్టలేదు. మొట్టమొదటిగా దైవం పట్ల ఇప్పటిదాకా మీరు ఏర్పరచుకున్న పాపభూయిష్టమైన అజ్ఞానభూయిష్టమైన యోచనలన్నింటినీ దయచేసి క్షాళన చేయండి. ఈ క్షణం అప్పుడే పుట్టిన బిడ్డ, తల్లి గర్భంలోంచి అప్పుడే పుట్టిన బిడ్డ ఎంత సహజ మాయకత్వంతో, ఎంత ముగ్ధ మనోహరంగా ఆ రెప్పల దుప్పటి విప్పుకుని ఆ ముగ్ధ మనోహరంగా దర్శిస్తుందే, అలా ఇప్పటిదాకా దైవం పట్ల మీరు ఏర్పరచుకున్న అన్ని అపోహలని తొలగించేసుకుని క్షాళన చేసుకుని ఈ జ్ఞానగంగ తరంగ మృదంగాలలో మీ లోపల ప్రతిధ్వనించాలి. ఇప్పుడు మొట్టమొదటిసారిగా అన్నప్రాసన జరుగుతున్నట్టుగా మీరు భావించండి. దైవం పట్ల ఇప్పటిదాకా మీరు ఏర్పరచుకున్న అజ్ఞానపు పోకడలన్నింటినీ క్షాళన చేసుకోండి. ఇప్పటిదాకా మనం నమ్ముతూ వచ్చాం, దైవం అంటే మనం వ్యవహరించకూడని రీతిలో వ్యవహరించిన వ్యవహార శైలి అన్నింటినీ పరిగణించి మనకి నిర్దయతో శిక్షిస్తాడని.
కాబట్టి ఆ అజ్ఞానాన్ని క్షాళన చేసుకుని చక్కగా ఈ సుజ్ఞానాన్ని సువర్ణాక్షరాలతో మీ మస్తక పుస్తకంలో లిఖించుకోండి. ఆ దైవం ఈ జన్మలో కానీ ఏ జన్మలో కానీ మీరు ఎలా వ్యవహరించినా ఆయన మిమ్మల్ని తప్పు పట్టలేదు, మీ మీద తీర్పులు ఇవ్వలేదు, మిమ్మల్ని శిక్షించనే శిక్షించలేదు. మొట్టమొదటిగా ఈ అవగాహనని అనుష్ఠానం చేసుకోండి. Next, he has been you. అదొక్కటే చాలా important. He has been you. ఎందుకంటే నువ్వు మానవుడు అనుకుంటున్నాడు, నేను దైవము అని మానవుడు అనుకుంటున్నాడు. కానీ దైవం అలా అనుకోవట్లా, నేను నువ్వు ఒక్కటే, మనిద్దరికీ ఉన్నది అభేదమే. ఒక భావుకతకి శబ్దానికి ఏం తేడా ఉంది? భావుకతకి శబ్దం, భావుకతే శబ్దంగా మారుతుంది అంతే కదా. అభివ్యక్తీకరించకముందు శబ్దమే భావుకత, అభివ్యక్తీకరించిన తర్వాత భావుకతే శబ్దం. ఎలా అయితే భావుకతకి శబ్దానికి ఏ తేడా ఉండదో, అభేదమే ఉన్నదో, మానవుడికి దైవానికి మధ్య అభేదమే ఉన్నదని ఆ దైవం భావిస్తున్నారు. సో దైవం మిమ్మల్ని శిక్షిస్తే తనని తాను శిక్షించుకున్నట్లే. కాబట్టి దైవానికి అంటే జీవాత్మకి పరమాత్మకి మధ్య ఉన్నది అభేదమేనన్న అద్భుతమైన అద్వైతాన్ని ఇక్కడే ప్రబోధించారు. దైవానికి మానవుడికి మధ్యలో ఉన్నది భేదము కాదు, అభేదమే. నిజానికి మీరు మానవులు అనుకుంటున్నారు నేను దైవము అని, కానీ అది పొరపాటు. దైవం దృష్టిలో అందరూ దైవాలే, అంతా దివ్యత్వమే. దైవానికి మనకి మధ్య అభేదాన్నే దర్శిస్తున్నారు ఆయన. కాబట్టి మిమ్మల్ని శిక్షిస్తే దైవం తనని తాను శిక్షించుకున్నట్లే అన్నది అర్థం చేసుకోండి. He has been you and the platform of life upon which you have expressed your own divine purposeful self. ఏ రంగస్థలం మీద మీరు మీ దివ్యత్వాన్ని అభివ్యక్తీకరించుకుంటున్నారో ఆ రంగస్థలము కూడా దైవమే, మీరు దైవమే. మీ అంతర్లీనంగా మీలో నిక్షిప్తమైన దివ్యత్వాన్ని అభివ్యక్తీకరించడానికి దోహదపడుతున్న జీవితంగా పిలువబడుతున్న ఈ రంగస్థలం కూడా దైవమే. సో ఆ మూలాధారమైన దైవానికి, ఆ దివ్యత్వాన్ని అభివ్యక్తీకరిస్తున్న మానవుడికి, ఆ దివ్యత్వాన్ని అభివ్యక్తీకరించడానికి దోహదపడే ఒక జీవితంగా పిలువబడుతున్న రంగస్థలానికి నిజానికి ఏ వ్యత్యాసము లేదు. అన్నీ అంతా ఎప్పుడు దైవమే, దైవమే, దైవమే. దైవం కానిది విశ్వంలో లేనే లేదు. మానవుడు అపోహపడుతున్నాడు నేను వేరు దైవం వేరని, కానీ దైవం సుజ్ఞాన జరిలో ఉన్నారు. నేను మానవుడు వేరు వేరు కాదు. అది అభివ్యక్తీకరింపబడిన దివ్యత్వం, నేను అభివ్యక్తీకరింపబడాల్సిన దివ్యత్వం, వ్యక్తమైన దివ్యత్వం, అవ్యక్తమైన దివ్యత్వం అన్న చందంగానే దైవం భావిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి మానవుడు దైవమే. ప్రతి మానవుడిలో అంతర్లీనంగా నిక్షిప్తమై ఉన్న ఆ దివ్యత్వాన్ని మానవుడు అభివ్యక్తీకరించడానికి వినియోగించుకుంటున్న జీవితంగా పిలువబడుతున్న ఈ రంగస్థలం కూడా దైవమే, దైవమే, దైవమే. He has been you and the platform of life upon which you have expressed your own divine purposeful self. He has given you the uniqueness of your own ego and the freedom of will to become whatever you wish to become, to perceive the life that He is, however you choose to perceive it. He has given you the uniqueness of your own ego. అంటే ఓ ప్రత్యేకతని మీకు ప్రసాదించింది ఆ దైవమే. ఓ ప్రత్యేకతని మీకు ప్రసాదించింది ఆ దైవమే, ఒక విశిష్టతని. సర్వము ఈ స్వయంలో అంతర్భాగంగానే ఉన్న, స్వయమే సర్వమై విరాజిల్లుతున్న ప్రతి స్వయానికి తనకి మాత్రమే ప్రత్యేకించి ఒక విశిష్టత ఉన్నది. ఇప్పుడు రాముడు, కృష్ణుడు, శ్రీ మహావిష్ణువు అనుకుంటున్నాం. నిజానికి మొత్తం అంతా ఒక్కటే అయినా సరే మరి మనం ఇతన్ని రాముడని, ఇతని కృష్ణుడని, ఇతని విష్ణువు అని ఎలా అనుకుంటున్నామంటే, సర్వము ఈ స్వయంలో అంతర్భాగంగానే ఉన్న, స్వయమే సర్వములో విరాజిల్లుతున్న ప్రతి స్వయానికి తనకి మాత్రమే ఒక ప్రత్యేకత, ఒక విశిష్టత ఉన్నది. ఆ ప్రత్యేకత, ఆ యునీక్నెస్, ఆ ఈగో. ఈగో అంటే ఇక్కడ పాజిటివ్గా అన్నది, సత్యాన్ని మీ సొంత కోణంలో అభివ్యక్తీకరించగలిగే స్వేచ్ఛ. సర్వము ఈ స్వయంలో అంతర్భాగంగానే ఉన్న, స్వయమే సర్వమై విరాజిల్లుతున్న ప్రతి స్వయానికి తనకి మాత్రమే ప్రత్యేకించి ఒక ప్రత్యేకతని పరికల్పించిన వాడు కూడా మీ హృదయాంతరంగంలో కొలువై ఉన్న, మీరే అయ్యున్న, మీ నిజతత్వమే అయ్యున్న తండ్రిగా సంబోధిస్తున్న మీ దైవమే. The uniqueness of your own ego and the freedom of will to become whatever you wish to become. సంకల్ప స్వేచ్ఛని కూడా ఆ దైవమే మీకు ప్రసాదించారు. నేను దేనిగా రూపాంతరం చెందాలని నేను అనుకుంటానో అంటే సంకల్ప స్వేచ్ఛని, సంకల్ప శక్తిని రెండింటినీ ప్రసాదించింది మీ హృదయాంతరంగంలో కొలువై ఉన్న, మీ నిజతత్వమే అయి ఉన్న తండ్రే, దైవమే. ఏది కావాలంటే అది కోరుకోగలిగే స్వేచ్ఛ ఇచ్చింది ఆయనే. నువ్వు కోరుకున్నది ఏదైనా ప్రసాదించగలిగే సామర్థ్యాన్ని ప్రసాదించింది కూడా ఆయనే. నువ్వు ఇదే తిను, ఇలాగే ఉండు, ఇలాగే మాట్లాడు అని నిన్నెప్పుడు ఆయన నియంత్రించలే. సో నువ్వు వాంఛించింది వాంఛించినట్లుగా వాంఛించగలిగే సంకల్ప స్వేచ్ఛని ప్రసాదించింది కూడా ఆ తండ్రి. నువ్వు సంకల్పించింది ఏదైనా సరే సుసంభవంగా మలచి నీకు అందించింది కూడా ఎప్పుడూ ఆ తండ్రి. కొన్ని మనం పేరు ఎత్తకపోయినా ఒక వాదన ఉంది. ఇంకా సృష్టి కూడా, సృష్టికి ముందు దైవం రెండు పళ్ళు ఇచ్చాడు, వీడు ఏ పండు తింటావురా అంటే తినకూడని పండు తిన్నాడు, అప్పటి నుంచి పాపాత్ముడయ్యాడంట. మరి అది కుట్ర కాదు, తినకూడని పండు ఎందుకు చూపించావు నువ్వు మాకు? నువ్వు చూపించకపోతే మేము తినేవాళ్ళం కాదుగా. ఏ పండు తింటామని అడిగి ఫలానా పండు తింటే ఆ పండు తినంగానే పాపాత్ముడు అయిపోవడం ఏంటి? నువ్వు ఎందుకు చూపించావు అసలు ఆ పండు మాకు? అలాంటి కుట్రదారుడు ఎక్కడా లేడు. సో ప్రతి జీవాత్మని తన సంకల్ప స్వేచ్ఛలో తాను కొనసాగనిస్తూ తన అభిష్టం మేరకు తను హాయిగా తాను ఏది కోరుకోవాలో అదే కోరుకునే స్వేచ్ఛని కూడా పరికల్పించింది మూలాధారమైన దైవమే తండ్రి. మనం కోరుకున్నది ఏదైనా మనకి అందుబాటులోకి తేవగలిగే సమర్థుడు, సమర్థత కూడా మీ హృదయాంతరంగంలో కొలువై ఉన్న మీ నిజతత్వమే అయిన దైవమే తండ్రి. అలాగే to perceive the life that he is, however you choose to perceive it. ఆ దైవం మీద ఎలాంటి అభిప్రాయాన్ని నువ్వు ఏర్పరచుకున్నా అది నీ ఇష్టం. దైవమే లేడని ఒక జీవాత్మ అనుకుందనుకో, అతడికి దైవం లేకుండానే ఉంటాడు. ఒకడు దైవాన్ని నిర్దయిత శిక్షలు విధిస్తాడు అని అనుకుంటే అతడికి అలాగే కనిపిస్తాడు. సో దైవం పట్ల ఎలాంటి అభిప్రాయాన్ని ఏర్పరచుకున్నా ఆ దైవం నీకు అలాగే అందుబాటులోకి వస్తారు. అంతే తప్పితే ఆ మూలాధారమైన దైవం నా గురించి ఇలాగే నువ్వు అనుకోవాలి, నా గురించి ఇలా అనుకోకూడదు అని ఎప్పుడు ఆయన శాసించలా. సో ఆ దైవాన్ని నీ అభిష్టం మేరకు నీ సొంత దృక్కోణంలో దర్శించగలిగే స్వేచ్ఛ కూడా వారే పరికల్పించారు. దైవం పట్ల ఈ అభిప్రాయమే ఉండి తీరాల్సిందే, ఇంకో అభిప్రాయం ఉండకూడదు, నువ్వు నన్నే పూజించాలి, నన్నే ప్రార్థించాలి అని ఆ మూలాధారమైన తండ్రి ఎప్పుడూ మీ స్వేచ్ఛని హరించలేదు. దైవం పట్ల మీకు ఉండాల్సిన దార్శనికత, దైవం లేడు అని నువ్వు అనుకుంటే దైవం లేకుండానే ఉంటారు. దైవం ఉన్నారు, నా చాలా కఠినమైన వాడు నన్ను శిక్షించి తీరతాడు అనుకుంటే దైవం నీకు అలాగే అందుబాటులోకి వస్తారు. కాబట్టి జీవాత్మకి పరమాత్మ పట్ల ఎలాంటి అవగాహనలు ఉండేదన్నది జీవాత్మ నిశ్చయించుకోవాలి. అంతే తప్ప పరమాత్మ నా మీద ఇలాంటి అభిప్రాయమే ఉండాలని ఆయన ఎప్పుడూ శాసించలేదు. ఆ ప్రేమమూర్తికి దండేసి దండం పెట్టడం తప్ప దండించే దుర్గుణం లేదు. ఎప్పుడు స్వేచ్ఛనిచ్చారు, ఎప్పుడు ప్రేమించారు. మీ వాంఛలన్నీ నెరవేర్చబడాలన్నదే ఆ వాసుదేవుడి ఏకైక సంకల్పం. ఆ భగవంతుడి మీద ఎలాంటి అభిప్రాయం ఉన్నా ఆ భగవంతుడు ఆ అభిప్రాయానికి అనుగుణ్యంగానే రూపాంతరం చెంది అతడికి అందుబాటులోకి వస్తాడు. కాబట్టి ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ గారు లేడు, దేవుడే లేడు అంటున్నాడు, అతనికి దేవుడు లేకుండానే ఉంటారు. ఒక ఆయన దేవుడు నిర్దయిత అందరినీ శిక్షిస్తాడు అనుకున్నాడు, అతనికి అలాగే కనిపిస్తారు. కాబట్టి దైవం ఓ పరమాత్మ తన జీవాత్మ తన గురించి ఎలా అభిప్రాయపడాలని ఎప్పుడూ శాసించలేదు. దైవం శాసనాలు ఉండవు, ఓన్లీ ప్రేమ లేఖలే ఉంటాయి. కాబట్టి ఈ ప్రకరణం యొక్క కేంద్ర బిందువుని మీకు ఆ పరిచయాన్ని చేయటం జరిగింది. ఇవాళ విద్వత్ రామ్ యొక్క నాలుగవ శీర్షికలోకి ఇలా మిమ్మల్ని స్వాగతించడం జరిగింది. మొదటి మూడు ప్రకరణాలు గురువైన Ramtha జీవించి ఉన్నప్పుడు జరిగిన దౌర్జన్యాలు, తర్వాత వాటన్నిటిని ఆయన ఎలా భుజబలంతో ఎదుర్కొన్నారు, తర్వాత ఆయన ఎలా ఆధ్యాత్మిక రంగంలోకి ప్రవేశించారు, ఏ సుజ్ఞాన సముపార్జన వలన ఆయన ఆధ్యాత్మికతలో శిఖరానికి, గోపుర కలశానికి ఉద్ధరించుకున్నారు, ఆయన తాను పొందిన బ్రహ్మానంద పారవస్యాన్ని ప్రతి మానవుడు పొందాలని ఓ తీయందనాల తలంపుతో ఏ రీతిగా భాసిల్లారు, తర్వాత 35,000 సంవత్సరాలు నిరీక్షించి సరైన సమయం రాగానే సరైన తీరులో సరైన సుజ్ఞానాన్ని ఓ స్త్రీమూర్తి దేహమాధ్యమం ద్వారా యావత్ మానవ సంతతికి అందివ్వటం మొదలగు అంశాలన్నీ మొదటి మూడు ప్రకరణాల్లో గ్రంథస్థమైనాయి. కానీ నిక్కమైన వారి ప్రబోధన, వారి ప్రవచనం, వారి ప్రవచనామృతం నాలుగో ప్రకరణంతో మొదలైంది. ఆ ప్రకరణం యొక్క శీర్షిక గాడ్ is. ఎందుకంటే నాటి మానవుడి నుండి నేటి మానవుడి దాకా మానవుడికి అన్ని అంశాల మీద సమగ్రమైన అవగాహనలు ఉంటాయి, కానీ అదేం అతిశయోక్త, కానీ దైవం అన్న అంశం ఎప్పుడు నిగూఢంగానే మిగిలిపోయింది. దైవం మీద ఎప్పుడు మానవుడు ఎన్నో అపోహ భవంతుల్ని నిర్మించుకుంటూనే ఉన్నాడు, అపోహ సామ్రాజ్యాలు నిర్మించుకుంటూనే ఉన్నాడు. కాబట్టి సదస్సులారా, ఇప్పటిదాకా దైవం పట్ల మీరు ఏర్పరచుకున్న అన్ని అపోహ భవంతుల్ని ఈ క్షణం తొలగించండి. మరొక్కసారి అజ్ఞానాన్ని ముండనం చేసుకుని ఈ సుజ్ఞానాన్ని సువర్ణాక్షరాలతో మీ మస్తక పుస్తకంలో లిఖించుకోండి. ఆ మూలాధారమైన దైవం, తండ్రి, పరమాత్మ, మీ నిజస్వరూపం ఆ ఓంకారేశ్వరుడు ఎప్పుడూ మిమ్మల్ని తప్పుపట్టలేదు, ఎప్పుడు మిమ్మల్ని దండించలేదు, ఎప్పుడు మిమ్మల్ని శిక్షించలేదు. మీ వ్యవహార శైలి ఎంత ఎంత అవైదికంగా ఉన్నా ఎప్పుడు ఆ తండ్రి మిమ్మల్ని అసహించుకోలేదు. ఆ తండ్రికి మిమ్మల్ని ప్రేమించటం తప్ప, దండేసి దండం పెట్టడం తప్ప దండించటం అనేది వారి నిఘంటువులో లేనే లేదు. అలాగే జీవాత్మ పరమాత్మ పట్ల ఎలాంటి అభిప్రాయం ఏర్పరచుకోవాలి అని ఆయన ఎప్పుడు శాసనాన్ని విధించలేదు. అలాగే సంకల్ప స్వేచ్ఛ, ఆ సంకల్పాన్ని నెరవేర్చుకోగలిగే శక్తిని అన్నిటినీ, ఓ ప్రత్యేకతని అన్నిటినీ పరికల్పించింది మూలాధారమైన ఆ పరమాత్మయే అని ఈ ప్రకరణం యొక్క ముఖ్యమైన అంటే సారాంశముని ఇలా మీకు అందివ్వటం జరిగింది. మరో ప్రకరణంలో మరో శీర్షిక, మరో సంచికతో మరో సంచికతో మరింతగా గాడ్ is అనే చాప్టర్లోని పుస్తకం ఉన్న నిగూఢమైన అంశాలను మీకు ఉపదేశిస్తా. ఎందుకంటే ఈ గ్రంథం మొత్తానికి హృదయస్థానంలో ఉన్నది గాడ్ is అనే ప్రకరణ. ఎందుకంటే దైవం పట్ల మీరు ఇప్పటికే ఏర్పరచుకున్న అజ్ఞానం అంతా ప్రక్షాళన అయిపోయింది అనుకోండి, దైవం పట్ల సమగ్రమైన అవగాహన తెలిసిపోయింది అనుకోండి, ఇంకా దైవం తెలిస్తే విశ్వమంతా తెలిసిపోయినట్లే కదా. అందుకని మరింత శ్రద్ధతో, మరింతగా పూనికతో గాడ్ is అన్న ప్రకరణంలో శ్రీరాముడు ఉపదేశించిన ఆ సుజ్ఞానాన్ని సుసంపన్నం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. Jaisriram, Jaisriram, Jaisriram. స్వస్తి అస్తు.